The one who follows religious leaders will not come to know the truth. మీకు సత్య సాక్షాత్కారం కావాలంటే మీ లోపల మీరు అన్వేషించి సత్యాన్ని తెలుసుకోవాలి తప్ప రిలీజియస్ లీడర్స్ని ఫాలో అయితే సత్యం ఏమి లభిస్తుంది మీకు? ఏమీ లభించదు.
ఎస్, పెద్దలు సెలవిచ్చినటువంటి రీతిగా సత్య దర్శనం కావాలి అంటే అంతర్ముఖ ప్రయాణం జరగాలి. అంతర్ముఖ ప్రయాణం అనగా నా ప్రవర్తన అంతటి మీద మనస్సాక్షి అధికారంకు ఒప్పుకోగలగాలి. అప్పుడు నేను ఖాళీ అవుతాను, అనగా చీకటి అవుతాను, అనగా చీకటిలో నేను ఉంటాను. అట్టి క్షణంలో ఊపిరి ఆడనటువంటి నా మొరను ఆలకించినటువంటి దేవుడు గుణాతీతము నాశరహితము అయినటువంటి జీవుడే బ్రహ్మము అయినటువంటి లేఖనమును నెరవేర్చినటువంటి పురుషుని పరిచయం చేస్తాడు తన కృప ద్వారా. ఇట్టి కార్యమును తెలిపేదే శిలువ కార్యము. అట్టి పురుషుడే క్రీస్తు. సత్ చిత్ యోగము ద్వారా క్రీస్తును కని క్రీస్తును ప్రకటిస్తున్నాము. క్రీస్తు గురించినటువంటి మాటను వినడం వల్ల మానవుడి యొక్క మనస్సు అంతర్ముఖమవుతుంది. క్రీస్తు గురించినటువంటి మాటను వినడం వల్ల అంతర్ముఖుడు అయినటువంటి మానవుడి మనస్సు తిరిగి క్రీస్తునందు నూతనంగా జన్మించగలదు. కనుక మట్టి నుంచి మహిమకు పునరుత్థానమైనటువంటి క్రీస్తు గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయగలరని, ఇదియే సరళమైనటువంటి భక్తి అని, ఒకసారి శిలువ కార్యమును ఆలోచించగలరని, సత్య దర్శనం కోరుకునేటువంటి ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాము. Thank you. నమస్తే అండి.